నేను మీ మధువునండి. అమ్మమ్మ నానమ్మ వాళ్ళ కాలంలో చింతకాయ కాలం వచ్చిందంటే కంపల్సరీగా చేసుకొని తినే ఐటెంలో చింతకాయ తీయటి గుమ్మడికాయ కుట్టండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. కొన్ని వంటలు ఫాస్ట్ యుగంలో చాలా వరకు వెనకబడిపోతూ ఉన్నాయి. ఈ వంట కూడా అదేననుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఫుల్ వీడియోలోకైతే వెళ్దాం. ముందుగా మనము గుమ్మడికాయ అయితే మనకి చాలా వరకు నెల్లూరులో వెతికాను కానీ దొరకలా నాకు. అందుకోసము బీఫార్మసీలోకి వెళ్ళి గుమ్మడికాయ తెచ్చాను. టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు ఇవన్నీ మనకి ఎంతమందికి తయారు చేసుకోవాలనేది ఒకటి ఉండాలి. కనీసం ఒక 5-6 డేట్స్ మనము ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా అలా దాని రుచిని మనకు చూపిస్తూనే ఉంటుందండి. అందుకోసంగా అప్పట్లో చింత చెట్లు పల్లెల్లో ఎక్కువ కదా, అందువల్ల ఏంటంటే ఎక్కువగా ఇవి తయారు చేసేవాళ్ళు అన్నమాట. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఒక ముగ్గురికి నలుగురికి అనుకుంటున్నాను. ఈ కప్పుడు గుప్పిడి చింతకాయలు ఉంటే చాలు మనకి. వాటిల్ని నీట్గా నార తీసేసుకుందామా. ఇప్పుడు టమోటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు వీటిలన్నిటిని మరీ చిన్న చిన్న అవసరం లేదండి, మరీ పెద్దగా అవసరం లేదు. కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది కదా, రెడ్ గ్రీన్ వైట్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ కళ్ళని ఎలా చమత్కారంగా పెట్టేటట్టుగా ఉంటాయి కొన్ని మన కళ్ళకి. ఇంకపోతే మనము ప్రాసెస్లో చింతకాయలకు తగ్గట్టు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలకి తగ్గట్టుగా మనము తెల్లగడ్డలు తీసుకుందాం. ఎప్పుడు కూడా నేను నార తీయనండి తెల్లగడ్డలకి. ఇలాగా పేస్ట్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. దలసరిగా ఉండి మనకి మందపాటి కడాయి అయితే తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే స్టీల్ వాటి కన్నా దలసరిగా ఉండేవి అయితే ఇంకా బాగుండు. ఆయిల్ వేసి పోపేసి మళ్ళీ మనము 2 ఎండుమిరపకాయలుగా చించి అలా వేసినామంటే చిటాపటా చిటాపటా అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా వేసేసేద్దాం. ఏది కూడా మనకి 50% ఫ్రై అవ్వాలా, కుక్ అవ్వాలా. ఎందుకంటే ప్రతిదీ మనం 100% కుక్ చేసినా మనకు దాంట్లో ఉండే రుచినంతా కోల్పోతుంది కదా, ఏమంటారు? ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం టమోటాలు అవి కూడా 50% వేగితే చాలు. ఏదైనా మనం టేస్ట్ని అద్భుతంగా ఫీల్ అవ్వాలంటే కొంచెం పెద్దవిగా కట్ చేసుకున్నామనుకో, టమోటాలు చాలామంది వెత్తేస్తారు. వాటిల్లో ఉండే అలా ఇలా ఇలా అలా కలబెట్టిన తర్వాత చూడండి కలర్ కాంబినేషన్ ప్రతిసారి మంచి ఫీల్తో హ్యాపీగా చేస్తేనే ఫుడ్ అనేది మనకి అద్భుతంగా వస్తుంది. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు అయితే పడుతుందండి, చింతకాయలు కదా, అందుకోసంగా ఇప్పుడైతే నేను కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మ్యాక్సిమం మనం కల్లుప్పు యాడ్ చేసుకోవడమే బెటరు, టేస్ట్ కూడా అమోఘంగా ఉండాలి. ఉప్పు పసుపు పడిన తర్వాత దాంట్లో నుంచి ఒక చిన్నపాటి వాటర్ వల్ల ఇవి చూడండి ఈక్వల్గా మనకు 50% వేగిన ఇలా తిప్పటం వల్ల ఏంటంటే మిగతా అన్నిటితో సహజీవనం చేస్తాయి ఈ వెజిటేబుల్స్ అన్నమాట. ఇప్పుడైతే ఇందాకటి చింతకాయలు, మిరపకాయ, తెల్లపాయ పేస్ట్ ఉంది కదా, చూడండి ఎంత బాగుందో. దీన్ని మనం నిలవగా పెట్టుకొని 2-3 ఐటమ్స్గా కూడా వాడుకోవచ్చు. అయితే నేను దీనికి వరకే అనుకున్నాను కాబట్టి దాని వరకే ఒక 100 గ్రాముల పేస్ట్ అయితే అయ్యింది. దాన్ని వేసిన తర్వాత చూడండి ఎంత ఈక్వల్గా కుక్ అయ్యిందో. ఆయిల్ బయటకు రావాలి, ఎందుకంటే చింతకాయ మిరపకాయ అన్నీ సహజీవనం చేసినట్టుగా ఆయిల్ బయటకు వచ్చిందనుకోండి, ఒక మంచి స్మెల్ అయితే మనకు వస్తుంది. ఈ దశలోనే మనం పచ్చడిగా కూడా వాడుకోవచ్చండోయ్. ఇంకా పోతే మనం చేసే కర్రీల్లో గుమ్మడికాయ మెయిన్ కదా. ఆ గుమ్మడికాయని మీరు పెద్ద పెద్దవిగా తరక్కండి, వీలైనంత వరకు ఈ సైజులో కట్ చేసుకోండి. లేకపోతే మనకి ఫుడ్గా కమాండ్గా మిక్స్ అవ్వాలంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. వీటితో మనం కొత్తిమీర కూడా పట్టుకొని చూడండి colour combination yellow and green colour చాలా అద్భుతంగా ఉంది కదా. ఇందాకటి మన మసాలాలోకి ఇవి కూడా యాడ్ చేసుకుందామా. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రతిదాన్ని మనం 1 by 1 చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే కూర ఒక్కటే ఉడికిందిరా అనిపిస్తుంది, వాటిల్లో ఉండే గుణాలు బయటికి రావు కదా. ఇప్పుడైతే మనం కారం కంపల్సరీ యాడ్ చేసుకోండి సుమి. ఎంత పచ్చిమిర్చి వేసినా ఎండుమిర్చి పడితేనే దానికి రుచి అనేది. అలా వేసిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోవాలి మళ్ళీ కూడా. ఇప్పుడైతే ధనియాల పొడి యాడ్ చేసేసినాక అలా ఇలా ఇలా అలా అన్నిట్లకి ఈ మసాలా మింగిడయ్యేటట్టు గరాబిరా కాదు, చిన్నగా సుతమారంగా నెమలి పింఛం నాట్యమాడినట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, కంటికి చూస్తేనే ఏ పదార్థమైనా మనకు అర్థమైపోతుంది కదా. ఏమంటారు రాజుగారు?
అలా అయిన దానిని చిన్నప్పటి నుంచి పెద్దగా నేను చదివే అంత కాదు కానీ నా చెవులకి ఏదన్నా వినిపించిందంటే మైండ్లో అలా ఉండిపోతుందండి. అలాగా ప్రతి ఒక్కరికి భగవంతుడు ఏదో ఒక గుణం అనేది ఇచ్చుంటాడు, పాజిటివ్. మనకి ఇది అనమాట. ఎప్పుడో మన చిన్నతనంలో వాళ్ళు చేసేది చెప్పుకునేది మన చెవుల్లో పడి ఈరోజు మీ ముందరగా వంటగా వచ్చిందండి. ఇప్పుడైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకుందాము. ఈ దశలో ఉండేటప్పుడే తినచ్చు. అయితే మనకి గుమ్మడికాయ కదా మెయిన్ ఇంపార్టెంటు, అది కుక్ అవ్వాలి కదా. అదేగాక మన చింతకాయ పడటంతో గుమ్మడికాయ ఉడకటం కొంచెం సిగ్గుపడుతుంది, ఎందుకంటే పులుపుకి. దాన్ని అలా ఇలా ఇలా అలా కలిపిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది రాజుగారు. ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ మీరు ఏదైనా మూత పెట్టుకోండి. ఆవిరి మీదే సిమ్లోనే ఉడుకుతూ ఉండాలి. దాన్ని అలా ఇలా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ దశకి వచ్చేసింది కదా మన చింతకాయ గుమ్మడికాయ కుట్టు. కుట్టు అయితే రెడీ అయిపోయింది చారి. దీన్ని అయితే 5-6 రోజులు మీరు స్టాక్గా పెట్టుకొని కూడా తినచ్చు. పెరుగన్నం అయితే నైస్ కాంబినేషన్ రాజుగారు. మన కుట్టు అయితే రెడీ అయిపోయింది. ఈక్వల్గా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఎక్కడ కూడా మనకి నెమ్మనేది లేదు కాబట్టి మనం ఫ్రిడ్జ్ గట్రా పెట్టుకోకుండానే బయటే స్టాక్గా ఉంటుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుండే మీ మధు. తప్పులుంటే క్షమించండి, ఒప్పులుంటే కొంచెం ఎంకరేజ్ చేయండి.